సృష్టి ఫర్టిలిటీ కేసులో దర్యాప్తును ముమ్మరం చేశారు పోలీసులు. ఇవాళ మరో 4 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. బాధితుల ఫిర్యాదుతో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మెడికల్ రిపోర్ట్స్, నగదు బదిలీ వివరాలతో ఫిర్యాదులు అందాయి. నల్గొండకు చెందిన దంపతుల నుండి 44 లక్షలు కాజేశారు నమ్రత. ఇక సరోగసి పేరుతో మరో జంట దగ్గర నుండి 18 లక్షలు వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఎన్ఆర్ఐలను సైతం మోసం చేసింది నమ్రత. ఎన్ఆర్ఐ దంపతుల నుండి 25 లక్షలు కాజేశారు. బాధితుల ఫిర్యాదుతో నమ్రత, విద్యుల్లత, అర్చన, సురేఖ, కళ్యాణి, సదానందం, చెన్నారావు, శేషగిరి, శ్రీనివాస్ పై కేసులు నమోదయ్యాయి. ఇటు నాలుగో రోజుకు చేరింది నమ్రత కస్టడీ విచారణ. విచారణలో కీలక విషయాలు రాబడుతున్నారు పోలీసులు. ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి లైవ్ లోనే ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. సో జ్యోతి, అంతకంతకు ఫిర్యాదుల వెల్లువ పెరుగుతూనే ఉంది మనం చూస్తూ ఉన్నాం. అండ్ లేటెస్ట్ గా నమోదైన ఎఫ్ఐఆర్ కి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి. అండ్ కస్టడీలో నమ్రత విచారణలో ఎటువంటి విషయాలు వెల్లడిస్తుంది?
ఎస్ నేత్ర, తీగలాగితే డొంక కదిలినట్టుగా సృష్టి కేసు వ్యవహారంలో డాక్టర్ నమ్రతకు సంబంధించినటువంటి పాపాల చిట్టా ఇప్పుడు బయటపడుతుందని చెప్పుకోవచ్చు. బాధితులు అంతకంతకు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే తాజాగా ఒక 4 ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు గోపాలపురం పోలీసులు. అంతేకాకుండా మరొక వైపు గతంలో జరిగిన అంటే నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్లు ఏవైతే ఉన్నాయో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ ఎఫ్ఐఆర్లకు సంబంధించి మొత్తం ఇప్పటి వరకు ఒక 16 ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఈరోజు నాలుగో రోజు కస్టడీలో భాగంగా కళ్యాణితో పాటుగా సంతోషి, డాక్టర్ నమ్రతను కూడా విచారించబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ కేసులో ప్రధానంగా నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఐవీఎఫ్ సెంటర్ని తొలుత ఈ గూగుల్ సెర్చ్లో చేయడం జరిగింది. ఆ తర్వాత డాక్టర్ నమ్రతను అప్రోచ్ అయ్యారు. వాళ్ళు దాదాపు 43 లక్షలు కూడా చెల్లించినట్టుగా తెలుస్తుంది. విడతల వారీగా కూడా వాటిని ట్రాన్సాక్షన్ చేశారు. కొంత చెక్ రూపంలో కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరొక వైపు హైదరాబాద్కు చెందినటువంటి ఒక మహిళ, ఆమెకు సంబంధించినటువంటి ఎగ్స్, అంతేకాకుండా ఆమె భర్తకు సంబంధించినటువంటి స్పర్మ్ కూడా వైజాగ్ తీసుకెళ్లి అక్కడ వాళ్ళ శాంపిల్స్ ని కలెక్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుంచి కూడా 18 లక్షల రూపాయలు, మరొక దంపతుల నుంచి కూడా దాదాపు 25 లక్షల రూపాయలు, ఎన్ఆర్ఐకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా వేరే రాష్ట్రాల్లో వాళ్ళు చికిత్స చేయించుకున్నప్పుడు అది ఫెయిల్ అవ్వడంతో కూడా డాక్టర్ నమ్రతను అప్రోచ్ అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఐవీఎఫ్ పేరిట వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా సరోగసి వైపు మళ్లించడం, ఆ తర్వాత లక్షల రూపాయలు సొమ్ము చేసుకుంది డాక్టర్ నమ్రత అండ్ వాళ్ళ బృందం అంతా కూడా. ఈ నేపథ్యంలో నాలుగో రోజు కస్టడీలో భాగంగా కూడా ఈ రోజు అనేక అంశాలు బయటపడేటటువంటి అవకాశం ఉంది. నిందితుల సంఖ్య కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది.
Right,
మరీ ముఖ్యంగా బాధితుల సంబంధించినటువంటి లిస్టును కూడా పోలీసులు సేకరించి వాళ్ళ దగ్గర నుంచి ఈ నమ్రతకు సంబంధించినటువంటి అరాచకాల వివరాలను కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్నారు.
yes,
ఈ నేపథ్యంలో బాధితులు ఒక్కొక్కరుగా కూడా వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు.
right Jyothi.